విక్టరీ వెంకటేష్ని ఇంట్రడ్యూస్ చేశాను. విక్టరీ వెంకటేష్ అని అందులో పర్మనెంట్గా నేను పెట్టిన వి అంటే విక్టరీ అనే మాట పర్మనెంట్ అయిపోయింది. రాజకుమార్ అని పేరు పెట్టాను, ప్రిన్స్ అని కింద పెట్టాను, ప్రిన్స్ మహేష్ బాబు అని పేరు పర్మనెంట్ అయిపోయింది. Gangotri 100 picture Allu Arjun icon star అయిపోయాడు. And I feel I'm very, ఎవరిని నేను సెకండ్ పిక్చర్ నాకు చేయమని మటుకు అడగను నేను. నాకు ఇప్పటికీ నాకు పెళ్లి సందడి సినిమాలో రోషన్ని అమ్మాయిని ఇంట్రొడ్యూస్ చేయడానికి గర్వం ఏంటంటే, కరెక్ట్గా మొన్న తెచ్చిన పెళ్లి సందడి 25 ఏళ్ల క్రితం తీసిన పెళ్లి సందడి శ్రీకాంత్ కొడుకుతో తీయటం అనేది కోయిన్సిడెన్సే కదా.
అంతే కదా సార్.
ఎవరో ఎతుకుతా ఉంటే ఇతను బాగుంటాడంటే అంతే, అతని కోసం తీయలే, కొత్త వాళ్ళతో తీద్దాం అనుకుంటే సరిగ్గా అతనే సూట్ అయ్యాడు.
అవును.
అండ్ శ్రీలీల అంటే శ్రీలీల ఎలా ఉందో తెలుసు మీకు, దుమ్ము దులిపేస్తాను.
అవును. ఇప్పుడు అసలు.